దుర్గా భవాని మా అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. సరే, అది ఎప్పట్లాగే ఈరోజు కూడా అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి మీరు. మీ వల్ల చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మీ బ్లెస్సింగ్స్ వల్ల వాళ్ళందరి లైఫ్లో కొంచెం ఇప్పుడిప్పుడే మార్పులు వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ చెప్తాను. అలాగే మీ గురించి కూడా మీరు తలుచుకోండి. అంటే మీకున్న ప్రాబ్లమ్స్ కూడా పోవాలి అని చెప్పి మీరు కూడా మనసులో ప్రే చేసుకోండి. మీరు ఎవరినైతే నమ్ముతారో ఆ భగవంతుడినే నమ్ముకొని మీరు అడగండి, మీరు కోరుకోండి. ఓకే, ఈరోజు కూడా కొంతమంది పేర్లు చెప్తున్నాను, వాళ్ళకు కూడా కొంచెం మీ బ్లెస్సింగ్స్ కావాలి. Okay okay. First name Amareswararao Haindavi ఒకరు, వీళ్ళు రామేశ్వర్ రెడ్డి రామేశ్వరి వీళ్ళొకరు, ఇంకా చంద్ర బొద్దాటి, మళ్ళీ సూర్యనారాయణ 533 అనే సమ్ ఐడి ఉంది వాళ్ళది, వాళ్ళ నేమ్ ఏం రాయలేదు. లక్ష్మీ బాలు అని ఒకరు, ఇంకొకరు జి వెంకటేశ్వర్లు కాలేజ్ ప్రొఫెసర్ అంట వీళ్ళు. వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ తగ్గాలి అని చెప్పి మీరు ప్రే చేయండి అమ్మా, నేను ప్రే చేస్తున్నాను. ఓకే, జయ దుర్గా భవాని. Okay, thank you daddy, thank you mummy, thank you. ఈరోజు ఏంటో చాలా హై వైబ్రేషన్స్ ఉన్నాయి వీళ్ళలో. ఎవరివో వాళ్ళ ప్రాబ్లమ్స్ తగ్గుతాయమ్మా, ఎక్కువగా సఫర్ అవ్వద్దండి. ఇప్పుడు ఎవరికో చాలా హై అంటే ఎక్కువగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, అందుకే అంతగా సౌండ్ ఇది వచ్చింది. ఏం టెన్షన్ పడద్దండి. ఇప్పుడు మీరు కోరుకుంటున్న ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు కూడా ఎక్కువ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు, అందుకే ఎక్కువగా హై ఫ్రీక్వెన్సీస్ అనేది వస్తున్నాయి. సరే, ఓకే. ఈరోజు టాపిక్ ఏంటంటే 3rd party ఎట్లా అనుకుంటున్నారంటే మీ పర్సన్ మీకు కాదంట సొంతం, వాళ్ళకే సొంతం అంట. దాని గురించి నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఈ వీడియో చాలా వాటికి 50% రెజొనేట్ అవ్వచ్చు, లేదంటే 100% రెజొనేట్ అవ్వచ్చమ్మా. ఇది జనరల్ గైడెన్స్. ఎవరికైతే రెజొనేట్ అయిందో వాళ్ళు కమెంట్ చేసి పెట్టండి. మీరు కొంచెం ప్రేయర్స్ అడుగుతున్న వాళ్ళు, మీ నేమ్స్ మెన్షన్ చేయండి అమ్మా. మీ పర్సన్ గురించి తలుచుకోండి. Okay. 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 Soul reflection, bottom of the deck. Okay. మీ పర్సన్ని వాళ్ళకే సొంతం అని చెప్పి అట్లాగా ఫీల్ అవుతున్నారంటే మీ నుంచి అవాయిడ్ చేశారు సరే, కాదనట్లేదు, కానీ ఇక్కడ కూడా ఈ మీ పర్సన్కి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నారు. ఏంటంటే వాళ్ళకి కొద్దో గొప్ప కాస్త మీ పైన ఉండేది కూడా పూర్తిగా వద్దు, వాళ్ళ వైపే, థర్డ్ పర్సన్ వైపే ఉండాలి ఆలోచన అని అనే అంటే ఆ కోరిక వాళ్ళకి మీ పర్సన్ కూడా హింస పెట్టడం అనేటట్లాగా చేస్తుంది. వాళ్ళకున్న కోరికకి మీ పైన అసలు ఆలోచన అనేది ఉండకూడదు. కొంచెం కొద్దో గొప్ప మీ గురించి మాట్లాడుతున్న వాళ్ళకి ఎలాంటి టార్చర్ అనేది చూపిస్తున్నారంటే అసలు ఎవరు ఉండకూడదు, అసలు మీరు వాళ్ళ లైఫ్లో పూర్తిగా చచ్చిపోయినట్టే అన్నట్టుగా ఉండాలి అని అనే భావన ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళలో. ఆ ఎటువంటి గ్రోత్ ఉండకూడదు, అసలు మీ వైపు అనేది కనీసం ఇంటి వైపు కూడా చూడకూడదు, అసలు వాళ్ళు బతికే ఉన్నారా లేదా అని అనేది కూడా, అంటే వాళ్ళు అంటే మీరు అసలు పూర్తిగా భూమి మీదే లేనట్టులాగా ఉండాలి అన్నట్టుగా వీళ్ళ ఫీలింగ్ అది.
రిఫ్లెక్షన్ వాళ్ళు ఏదైతే చూపిస్తారో వాళ్ళకదే రిపీట్ కనిపించబోతుంది త్వరలోనే. గైడెన్స్ అంటే ఎవరు చెప్పేవాళ్ళు లేక ఇట్లా తయారయ్యారు వీళ్ళు. ఎవరు చెప్పేవాళ్ళు లేక అసలు మీ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈ విషయంలో. ఎప్పుడు ఇదేనా అంటే మిమ్మల్ని కాదనుకొని వీళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. మీరెంత ప్రేమ చూపించారో అది వీళ్ళకి కన్ను మిన్ను తెలియకుండా అది అంతా వదిలేసుకొని వెళ్ళిపోయినందుకు ఈరోజు సఫర్ అవుతున్నారు, బాగా సఫర్ అవుతున్నారు. ఆలోచనలో పడిపోయారు. అసలు ఏంటి నా లైఫ్, ఏంటి ఇట్లా ఉంది అనని ఆలోచన ఎక్కువ పెరిగిపోయింది. ఆ ఆలోచనతోటి అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారు, ఇటు రావాలన్నా ఇక్కడ హ్యాపీగా ఉంటానా లేదా అనని ఆలోచన ఎక్కువైపోయింది ఈ వ్యక్తికి. ఎట్లా సంతోషంగా ఉంటారు? మీరు మిమ్మల్ని కాదనుకొని పక్కకి వెళ్ళారు. ఇప్పుడు పక్కనే అంటే ఒకే దగ్గర ఉండి కూడా, ఒకే ఇంట్లో ఉండి కూడా ఏమీ పట్టనట్టుగా ఉంటున్నారు కదా. కానీ వాళ్ళ మనసులో మాత్రం మీరేం చేస్తున్నారు, ఏంటి, ఎలా ఉన్నారు అని అనే దిగులు కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. చూస్తున్నారు అసలు ఏంటి సిచ్యువేషన్ అనని. కొంతమందికి ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు ఏంటంటే ఈ థర్డ్ పర్సన్ ఎట్లా నేర్పించారంటే, ఎలా గైడ్ చేశారంటే, మీరు చేసే ప్రతి పని వీళ్ళకి యాంటీగా అన్నట్టుగానే చూపిస్తున్నారు. అంటే మీరు ప్రేమ చూపించినా అది తప్పే. అంటే ఎట్లా ఉందంటే ఇక్కడ మీరు వండి పెడుతున్నా అందులో ఏదో విషం ఉన్నట్లాగా క్రియేట్ చేసి పడేశారు. అది తింటే కూడా డేంజర్ ఏమో, అమ్మో వీళ్ళేదో మాయ చేస్తున్నారు అనేటట్టుగా మీరు అలా చేస్తారా అన్నట్టుగా వాళ్ళు నేర్పించి పడేశారు. కానీ చిన్నగా రివీల్ అవుతున్నాయి ఈ థర్డ్ పర్సన్స్ చేసిన పనులు, ఇవన్నీ చిన్నగా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి కొంచెం కొంచెం మార్పులు అయినాయి, స్టార్ట్ అయినాయి ఈ వ్యక్తిలో. అందుకే ఆలోచిస్తున్నారు ఎందుకు ఇట్లాగా అని చెప్పి. అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఇప్పుడు పొజిషన్ ఏంటనేది అర్థం కావట్లేదు వీళ్ళకి. అంతకుముందు ఎట్లా ఉన్నాము లైఫ్లో, ఇప్పుడేంటి ఇట్లా ఉంది మా లైఫు అని చెప్పి, అసలు ఏంటి ఈ మూమెంట్ ఏంటి, ఎందుకు నాలో చేంజెస్ అనేది వచ్చింది అనని వీళ్ళు అక్కడ డల్గా ఉండటం అలాంటివి చూసి ఈ థర్డ్ పర్సన్స్ ఏంటంటే వీళ్ళు ఏదో డౌట్ వస్తుంది వీళ్ళకి, నా పైన నమ్మకం కుదరట్లేదు, ఇంక నేనేదో ఒకటి స్టెప్ తీసుకోవాలి ఇంకా అని చెప్పి ఇదవుతున్నారు. ఇక్కడ పూర్తిగా సరెండర్ అయిపోయిన థర్డ్ పర్సన్స్కి వీళ్ళకి ఇంకా మనశ్శాంతి అనేది లేదు, ఇంకా అంత నా చేతిలోనే ఉండాలి. కాకపోతే ఇక్కడ నమ్మకం ఉంది, మళ్ళీ వీళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారనే హోప్స్ మాత్రం చాలా ఉన్నాయి. కొంచెం మనసులో ఎంత థర్డ్ పర్సన్ తోటి ఉన్నా మీ పైన ఆలోచన అనేది కలిగింది. ఒకప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు థర్డ్ పర్సన్స్ మీద ఎట్లాగా ఆలోచన ఉందో ఇప్పుడు అట్లాగా సేమ్ అదే పొజిషన్. ఇప్పుడు రిఫ్లెక్షన్ అనేది అన్నాను కదా, సేమ్ మీ వైపు తిప్పుతున్నాడు భగవంతుడు. గాడ్స్ ప్లాన్ చూడండి, మీ వైపు తిప్పుతున్నారు ఇక్కడ.
చేంజెస్, సరెండర్ అంటే మీరు కూడా సరెండర్ అవ్వాలి భగవంతుడికి. అసలు అంటే ఎందుకు సరెండర్ అవ్వాలి అని అంటున్నానంటే, మీరు ఎక్కువ ఆలోచనతోటి మీకు వచ్చే సంతోషాన్ని మీరు దూరం చేసుకుంటున్నారంట. ఆలోచనలు అనేది పెట్టుకోవద్దు, కంట్రోల్ చేసుకోండి. నా పైన నమ్మకం ఉంటేనే నేను మీకు తగ్గట్టుగా మీకు ఏది లైఫ్ పార్ట్నర్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఎవరైనా కానీ పార్ట్నర్స్ అయినా కానీ లేదంటే పిల్లలు కానీ మీకు తగ్గట్టుగా వాళ్ళని వాళ్ళ మైండ్లో మీ వైపుకి రప్పించేదానికి థాట్స్ అనేది తెప్పిస్తున్నారు. ఇక్కడ ఇంకొకటి థర్డ్ పర్సన్ ఎట్లా ఉందంటే, ఎవరు ఎటన్నా పోని ఎటన్నా సావని, నాకు అనవసరం, నా లైఫ్ నా ఇష్టం, నాకే సొంతం అవ్వాలి, మీ పర్సన్ వాళ్ళకే సొంతం అవ్వాలంట, ఎవ్వరికీ వద్దు. ఇంట్లో ఎట్లాంటి గొడవలు పెడుతున్నారంటే ప్రపంచం అసలు మీకు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, వీళ్ళే మీ పర్సనే ప్రపంచం అన్నట్లాగా మీరు బతుకుతున్నారు. ఆ ప్రపంచాన్నే వీళ్ళు స్పాయిల్ చేసేసి వీళ్ళ స్వలాభం వీళ్ళు చూసుకొని వాళ్ళ వైపు తిప్పించుకున్నారు బాగా. మీరు ఏది కావాలంటున్నారో దానికి తగ్గట్టు అంటే ఎట్లా ఉందంటే, వాళ్ళు థర్డ్ పర్సన్స్ వీళ్ళతోటి న్యూ బిగినింగ్స్ అనేది కోరుకుంటున్నారు. ఇంకా అంటే ఇప్పుడు ఉన్నది కాకుండా ఇంకా ఉన్న దానికంటే ఇంకా ఎక్కువగా ఉండాలి వీళ్ళతోటి, ఇంకా వీళ్ళు పూర్తిగా మాకే సొంతం అయిపోవాలి అలానే ఆలోచన ఎక్కువగా రోజు రోజుకి పెరిగిపోతుంది తప్పిస్తే అది తగ్గట్ల. వీళ్ళ పాత ఏంటి, ఏ కాడికి మీకు వీళ్ళని దూరం చేయాలి, ఇంకేది వద్దు, దూరం చేసే ప్రక్రియదే ఎక్కువగా కనిపిస్తుంది. ఎట్లా ఉందంటే మీ పర్సన్స్కి మీ దగ్గర ఉంటే ప్రొటెక్షన్ లేదు అన్నట్టుగా చూపించుకొని వస్తున్నారు వీళ్ళు. ప్రొటెక్షన్ లేదు, గ్రోత్ అనేది లేదు. గ్రోత్ అంటే ఏంటి, సంతోషం అనేది లేదు. మేము చూపించినట్టు సంతోషం వాళ్ళు మీకు చూపిస్తారా? ఇక్కడ ఎట్లా ఉందంటే మనిషి మారుతున్నాడు, మనిషి మారుతుంది, ఇక జెండర్ లేదు, మారుతున్నారు. వీళ్ళు ఎందుకు ఇలా మారుతున్నారు, ఎందుకు మార్పు వచ్చిందని అని కూడా థర్డ్ పర్సన్ గమనించడం స్టార్ట్ చేశారు. వీళ్ళు మారకూడదు. ఇంకా ఎట్లా ఉందంటే, ఏమి స్ట్రాటజీ ఉపయోగిస్తే నేను వీళ్ళు ఈ పర్సన్స్ నా దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోరు, నువ్వు ఎన్నన్నా చేయి, నువ్వు నాకే సొంతం. ఇప్పుడు మీ వైపు కొంతమంది మీ దగ్గరే ఉంటున్నా, మీ పర్సన్స్ మీ దగ్గరే ఉంటున్నా నువ్వు అక్కడి నుంచి వచ్చేస్తావా లేదా, ఇలాంటివే ఎక్కువగా. మీతోటి ఎక్కువగా మీ మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు ఇక్కడ మీ పర్సన్. కొంతమందిలో మార్పులు అనేది వచ్చింది. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, అర్థం చేసుకొని మళ్ళీ మీ వైపుకి రావాలని చూస్తున్నారు. కానీ మనసులో బాధ అనేది ఉంది. ఏంటి, నేను చేసిన ప్రామిసెస్ నేను నిలబెట్టుకోలేకపోయానే అననే ఆలోచన వీళ్ళకి ఉంది. ఇప్పుడు అదే సఫర్ అవుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే కత్తులతో పొడిచినట్లాగా అన్నట్లాగా అనిపిస్తుంది ఇది. వీళ్ళ పెయిన్ ఎట్లా ఉందంటే అట్లా ఉంది. సేమ్ మీరు అదే పొజిషన్లో ఉన్నారనుకోండి, కాదనట్లేదు. ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. మీరు కొంతమంది ఫోన్ కాల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి. ఇక్కడ డబ్బు పరంగా కూడా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈ థర్డ్ పర్సన్స్ ఏంటంటే డబ్బు ఎంత ఇప్పుడు దాకా తిన్నది సరిపోలా, ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నట్టుగా కొంతమందిని ఏడిపిస్తున్నారు. ఇంకా పూర్తిగా అంటే మీకు ఏది ఉండకూడదు, అంతా వాళ్ళకే సొంతం అవ్వాలి, అంతా వాళ్ళకే రాసివ్వండి అన్నట్టుగా కూడా కొంతమంది ఇది కనిపిస్తుంది ఇక్కడ. భయం అనేది ఎక్కువ తెప్పించేశారు మీ పర్సన్కి. ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేపిస్తున్నారంటే ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి వస్తే వీళ్ళు ఇక్కడ బందీఖానలాగా అయిపోయింది వీళ్ళ పొజిషన్. ఏంటంటే ఒక హ్యాపీ లేదు, ఒక సంతోషం అనేది లేకుండా పోయింది ఇక్కడ. ఈ జర్నీలో ఎందుకు నా లైఫ్లో నేను ఇలాంటి డెసిషన్ తీసుకున్నాను, వీళ్ళతోటి ఎందుకు వచ్చేసాను, వీళ్ళతోటి ఎందుకున్నాను అని అనే భావన అనేది ఇప్పుడు తెప్పిస్తున్నారు థర్డ్ పర్సన్స్ వీళ్ళకి, మీ పర్సన్స్కి. మొత్తం అన్నీ వదిలేసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలని కూడా చాలా ఆలోచిస్తున్నారు, చాలా ఆలోచనలతోటి ఉన్నారు. ఏ పాత్ ఎంచుకోవాలో అర్థం కావట్లేదు వీళ్ళకి. బెస్ట్ చాయిస్ అంటే మమ్మల్ని నమ్మే వాళ్ళని మేము మోసం చేసాము, మేము వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసాము, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఆలోచన కూడా ఎక్కువగా ఉంది ఇక్కడ. నా లైఫ్లో నేనే సంతోషం అనేది లేకుండా చేసుకున్నాను, ఒక లైట్ అనేది, ఒక వెలుగు అనేది లేదు. ఏ కాన్ఫిడెన్స్ తోటి నేను ఇటు వచ్చేసానో ఆ కాన్ఫిడెన్స్ ఈరోజు లేకుండా పోయింది. నేను అంటున్నారు కదా, మీ నుంచి కూడా ఏదన్నా మెసేజెస్ వస్తాయి, ఫోన్స్ వస్తాయి మళ్ళీ అని చెప్పి ఎదురు చూస్తున్నారు చాలామంది. చాలామంది ఏంటంటే బయట పడట్లేదు, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా డౌన్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఈ థర్డ్ పర్సన్ ఎట్లా ఉందంటే, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నారు, ఇంక మీరు అటు పోయినా మీకు ఏమి యూజ్ ఉండదు, పాడుండదు, అంతా మేమే నీకు ఉంటే ఉండు లేదంటే లేదు, నీకు లేకపోతే ఈ లైఫ్ కూడా ఉండదు అన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ. మీరు చాలా మిస్ అవుతున్నారనే విషయం ఇక్కడ మీ పర్సన్కి అర్థమవుతుంది. కానీ వీళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు ఇక్కడ మౌల్డ్ అయిపోతున్నారు. ఇక్కడ ఏంటిది, మీ క్యూరియాసిటీ అనేది కనిపిస్తుంది. థర్డ్ పర్సన్ అంటే థర్డ్ పర్సన్ కాదు, మీ పర్సన్లో క్యూరియాసిటీ అనేది కనిపిస్తుంది. మీరు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంటున్నారు, నేను లేకపోతే ఎట్లా ఉన్నారు. ఇక్కడ ఎట్లా అంటే మీ పైన కూడా అనుమానం అనేది తెప్పించారు వీళ్ళు. నువ్వు లేకపోతేనే ఇప్పుడు ఇంకా సంతోషంగా ఉంటున్నారు, వాళ్ళు ఇంకా వేరే లైఫ్ ఎత్తుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తున్నారు ఇక్కడ. మీ లైఫ్లో వేరే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అన్నట్టు కూడా క్రియేట్ చేస్తున్నారు కొంతమందికమ్మా, కొంతమందికే అట్లాగా కనిపిస్తుంది.
అది అంతా చూసి కొంతమంది మీ పర్సన్స్ చాలా ఆశ్చర్యపోతున్నారు. ఏంటి అప్పుడే నేను లేకపోతే ఇంత త్వరగా మీరు మారిపోయారా అని అనే ఆలోచన వీళ్ళు ఈ థర్డ్ పర్సన్స్ తెప్పిస్తున్నారు వీళ్ళ మైండ్లో. కానీ కొంతమంది తెలుసుకొని ఏ నేను కాకపోతే ఇంకెవరు లేరు వీళ్ళకి అనే ఆలోచన కొంతమందికి ఉంది. అది ఫస్ట్ ఏమనుకుని వెళ్ళారంటే పాజిటివ్ థింకే, అంటే నేను వెళ్ళిపోయినా వీళ్ళేముందిలే, వీళ్ళు పక్కన పడి ఉండేవాళ్ళే, మిమ్మల్ని వీళ్ళు పక్కన పడి ఉండేవాళ్ళు, ఒక పోపుల పెట్టిలో పడి ఉండేవాళ్ళే, అంటే ఒక పెట్టిలో పడి ఉండేవాళ్ళే, నేను ఎప్పుడు కావాలంటే రావచ్చు, ఎప్పుడు కావాలంటే పోవచ్చు అని అనే ఆలోచనతోటి అట్లా ఉన్నారు. అటు సైడ్ పాజిటివ్ థింకింగ్ అట్లా ఉన్నారు. అందుకే వీళ్ళు ఎన్ని చేసినా మీరు పడి ఉంటారు అని చెప్పి ఆలోచనలు ఎక్కువగా ఉండి వీళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్ మీద ఫోకస్ చేసుకుంటూ వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఎట్లా కాదన్నా కానీ మళ్ళీ చివరాఖరికి ఇంటికే తిరిగి వస్తారు కదా, అదే ఆలోచన. కానీ అక్కడికి వెళ్ళాక హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. ఏ పాజిటివ్ థింకింగ్ అని అనేది వాళ్ళు అటు సైడే పాజిటివ్ థింక్ అనుకొని వెళ్ళారు, పాజిటివ్గా ఉండిద్దనని. కానీ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎందుకు చేశాను ఇలాగా అని చెప్పి. అదే ఫీల్ అవ్వాలి కదా, రిగ్రెట్ ఫీల్ అవ్వకపోతే ఎట్లా కుదురుతుంది? మిమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టారు. ఇప్పుడు దాని గురించి కూడా ఎక్కువ ఫీల్ అవుతున్నారు, సఫర్ అవుతున్నారు. వాళ్ళు ఇప్పుడు టవర్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకు వీళ్ళని ఇలాగ బాధ పెట్టానా, నా మాటలతోటి నేను ఎందుకు వీళ్ళని ఇలా హింస పెట్టాను, నా చేష్టలతోటి వీళ్ళని చాలా ఇబ్బంది పెట్టాను, ఈ రోజున నేను ఎంతగా వాళ్ళని కోరుకుంటున్నానో, అంటే మిమ్మల్ని కోరుకుంటున్నానో అది మీరు రికగ్నైజ్ అవుతారా లేదా, రియలైజ్ అవుతారా లేదా అంటే, రియలైజ్ అంటే వీళ్ళు రియలైజ్ అవ్వారు, మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారా లేదా అనే ఆలోచన ఎక్కువగా ఉంది ఇక్కడ. ధైర్యం అనేది సరిపోవట్లేదు ఇప్పుడు థర్డ్ పర్సన్ చేసిన పనులకి, మీ పర్సన్ చేసిన పనులకి. ఈ మీ పర్సన్ మీకు ఎలా ఫేస్ చూపించాలి, ఎలాగా ఫేస్ చేయాలి మీతోటి అని ఆలోచన ఎక్కువైపోయింది ఇక్కడ. అలాంటి ఆలోచన ఎక్కువైపోయింది ఇక్కడ. ఒకటి దీన్ని బట్టి చూద్దాం. ఓకే, ఇప్పుడు లైఫ్ పాత్ ఏంటో వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మీకు సక్సెస్ ఉంటుందా లేదా, అంటే వాళ్ళకి సక్సెస్ ఉండిద్దా లేదా అని ఆలోచిస్తున్నారు. భగవంతుడు ఏ దారి చూపిస్తాడా నాకు, నేను మళ్ళీ మీ దగ్గరికి, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. దానికోసం భగవంతుడు ఏ దారి చూపిస్తాడు, నేను మళ్ళీ మీ దగ్గరికి చేరాలి అని తను అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ దగ్గర నుంచి విడిపోయి మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. వాళ్ళ గోల్స్ అనేది ఇప్పుడు ఏంటంటే ఏ కాడికి మీ దగ్గరికి రావాలి, అది వాళ్ళ కోరిక, అది ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. దాని విషయం పైనే వాళ్ళు ఒక మిషన్ లాగా ప్రయత్నిస్తున్నారు. దాంట్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి కూడా భగవంతుడు వేడుకుంటున్నారు. ఇక్కడ మీ గురించి పూర్తిగా ఆలోచించకుండా, అంటే మిమ్మల్ని తప్పుగా అనుకొని వెళ్ళిపోయినందుకు ఇప్పుడు చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారమ్మా. పాజిటివ్గా అనేది ఇప్పుడు హోప్స్ అనేవి ఉన్నాయి, మైండ్లో కొంచెం మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని అనే ఆలోచన ఎక్కువగా ఉంది. కొంతమందికి ఏంజల్ నెంబర్స్ 7 కనిపిస్తున్న వాళ్ళకి త్వరగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకొకటి 233 కనిపించే వాళ్ళకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది త్వరగా. 66 ఉన్న వాళ్ళకి కూడా కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారమ్మా మీతోటి. కొంచెం ఫోన్ కాల్స్ అవన్నీ మీరు రిసీవ్ చేసుకునే మోడ్లో ఉండండి, లేదంటే మీరన్నా ఫోన్ కాల్ చేయండి. ఇక్కడ అదే కనిపిస్తుంది. రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి మీ పైన ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అనేది ఏంటో భగవంతుడు ఇప్పుడు చూపిస్తున్నాడు వాళ్ళకి. ట్రూత్, నిజం అనేది చెప్పాలి అని అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే మీరు కూడా కోరుతున్నారు కదా, అసలు నిజం ఏంటి, వీళ్ళు ఎందుకు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని మీరు అడగాలనుకుంటున్నారు కదా, ఆ ట్రూత్ మీకు చెప్పబోతున్నారు. హానెస్టీగా ఉండబోతున్నారు ఇప్పుడు మీ పర్సన్స్ మీ దగ్గర. 55 చేంజెస్ అనేది వచ్చింది మీ పర్సన్లో. చేంజెస్ అనేది వచ్చింది, మళ్ళీ మీ వైపుకి తిరుగుతున్నారు. చేంజెస్ అనేది వచ్చింది కాబట్టి అక్కడ థర్డ్ పర్సన్ కూడా వీళ్ళని హింస పెట్టడం అనేది చూపిస్తున్నారు, హింస పెడుతున్నారు బాగా. మీ పర్సన్స్ ఎంత చెప్తున్నా వాళ్ళు వినట్లా. ఇప్పుడు మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, నేను మళ్ళీ వెళ్ళాలి, నాకు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు అని చెప్పి చెప్తున్నా. ఈ థర్డ్ పర్సన్ ఏంటంటే, ఎక్కడికి వెళ్ళేది, అసలు నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నువ్వు మళ్ళీ నన్ను మోసం చేస్తున్నావు, నన్ను మోసం చేస్తున్నావు ఇట్లా అని చెప్పి వాళ్ళు ఇంకా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం మొదలు పెడుతున్నారు వీళ్ళు. నేను తప్పు తెలుసుకున్నాను, మళ్ళీ వెనక్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పి అంటున్నారు. 99 సక్సెస్ అనేది మీ వైపే ఉందమ్మా. మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటారో మీ లైఫ్లో న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటే మీ పర్సన్ తోటి అలాగుంటుంది. వాళ్ళు న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు, మీతోటి ఉండాలి, ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. వీళ్ళు ఏదైతే థర్డ్ పర్సన్స్ ఏదైతే మోసం చేశారో అది వాళ్ళకే రిపీట్ కొట్టి నేను ఇక్కడి నుంచి బయటపడాలి అని చెప్పే ఆలోచనతోటి మీ పర్సన్ ఉన్నారు. మేజర్ డెసిషన్ తీసుకోవాలని ఇప్పుడు రెడీ అవ్వారు. ఓకే, 77. ఈ నెంబర్స్ కనిపించే వాళ్ళకి త్వరగా రిజల్ట్ అనేది రాబోతుందమ్మా. మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ అనేది నడుస్తుంది. ఎక్కువ పెయిన్ఫుల్ సిచ్యువేషనే ఉంటుంది, కాదనట్లేదు. దాని నుంచి మీరు బయట పడబోతున్నారు. కొంచెం టైం అనేది పడుతుంది, కొంచెం టైం. కొంతమందికి 3 నెలలు అన్నట్టు కనిపిస్తుంది, కొంతమందికి 9 నెలలు అన్నట్టుగా ఉంది. ఎందుకంటే వాళ్ళలో మార్పు వచ్చి ఇటు నుంచి రావాలి అని అంటే కూడా కొంచెం వాళ్ళకి దారులు అనేది కనిపించాలి. ఆ దారి కోసం ఇప్పుడు వాళ్ళు వెతుకుతున్నారు. గ్రోత్ అనేది వాళ్ళు చూస్తున్నారు. ఎట్లాగా చేస్తే నేను ఇక్కడి నుంచి బయట పడతాను అని మీ పర్సన్ ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఈ వీడియో మీకు రెజనేట్ అయితే కమెంట్స్ పెట్టండి మా. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. జయ దుర్గా భవాని మా అందరికీ.